మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
CM Revanth ను మల్లారెడ్డి తట్టుకోలేకపోతున్నారా? రేవంత్ దెబ్బకు పార్టీ మారడం తప్ప మరో దారే లేదా? అందుకే ఢిల్లీ వైపు చూస్తున్నారా? సార్ కాంగ్రెస్ లోకి వస్తామంటూ ఏఐసీసీ నేతలు వెంటపడుతున్నారా? అంటే అవునన్న సమాధానం వినిపిస్తోంది. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పార్టీ మారేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చి హస్తం పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. వరుస దాడులతో ఉక్కిరి బిక్కిరవుతున్న మల్లారెడ్డి కాంగ్రెస్ చేరడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇప్పటికే పలువురు కాంగ్రెస్ నేతలతో టచ్ లోకి వెళ్లిన మల్లారెడ్డి తాజాగా కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో భేటీ కావడం, ఆ ఫోటోలు బయటకు రావడం సంచలనంగా మారింది. బీఆర్ఎస్ హయాంలో మల్లారెడ్డి ఓ వెలుగు వెలిగారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా హైలైట్ అయ్యారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సీన్ మారిపోయింది. మల్కాజ్గిరి, మేడ్చల్ ఎమ్మెల్యే స్థానంలో మల్లారెడ్డి, ఆయన అల్లుడు గెలిచినా ఆనందం లేకుండా పోయింది. భూ కబ్జా కేసులు, అక్రమ నిర్మాణ కేసులు మల్లారెడ్డి కుటుంబాన్ని వెంటాడుతున్నాయి. అక్రమ నిర్మాణాల్ని ప్రభుత్వం వరుసగా కూల్చివేస్తోంది. దీంతో మాజీ మంత్రి ఆత్మరక్షణలో పడిపోయారు. పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. నిజానికి బీఆర్ఎస్ ఓటమి తర్వాత కాంగ్రెస్ లోకి మల్లారెడ్డి వస్తారని ప్రచారం జరిగింది. కానీ ఆ వార్తల్ని ఖండించిన మల్లన్న బీఆర్ఎస్ లోనే ఉంటానని కూడా స్పష్టం చేశారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీగా తన కుమారుణ్ణి కూడా నిలబెట్టేందుకు మల్లారెడ్డి సిద్ధమయ్యారు. కానీ రాజకీయం ఒక్కసారిగా మారింది. మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఎంఎల్ఆర్ఐటి కాలేజ్లోని అక్రమ నిర్మాణాల్ని ప్రభుత్వం ఇటీవల కూల్చివేసింది. దీంతో మల్లారెడ్డి యూటర్న్ తీసుకున్నట్టు సమాచారం. ఆ దాడులు జరిగిన తర్వాత రోజే సీఎం కేసీఆర్ ను కలిసి పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు మల్లారెడ్డి ప్రకటించినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే కారు దిగేందుకు కూడా సిద్ధమయ్యారు. కాంగ్రెస్ లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డితో రెండు గంటల పాటు సమావేశమయ్యారు. ఢిల్లీ పెద్దలతో మంతనాలు కూడా జరుపుతున్నారని సమాచారం. తాజాగా మల్లారెడ్డితో పాటు ఆయన కుమారుడు డీకే శివకుమార్ ను బెంగళూరులో కలిసినట్టు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటో కూడా బయటకు వచ్చింది. దీంతో ఆయన పార్టీ మారడం ఖాయమని తెలుస్తోంది. అయితే రేపో మాపో ఢిల్లీలోని కాంగ్రెస్ పెద్దల్ని కలుస్తారని పొలిటికల్ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఆ తర్వాత చేరికపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. పార్టీ మారే ఉద్దేశం లేదని చెప్పిన Malla Reddy Karnataka deputy C M D K Shivakumar ని కలవడం హాట్ టాపిక్ గా మారింది. దాదాపు ఆయన బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కూడా హస్తం గూటికే వెళ్తారని సమాచారం. ఏదేమైనా అప్పట్లో రేవంత్ రెడ్డిపై ఒంటికాలిపై లేచి తొడగొట్టిన మల్లారెడ్డి ఇప్పుడు ఇలా డైలమాలో పడ్డం చర్చనీయాంశంగా మారింది. చూడాలి మరి కాంగ్రెస్ లోకి మల్లారెడ్డి చేరుతారో లేదో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.